Hi friends, welcome to Mahika Truths. ఇంటి ముందు వేసే ముగ్గు రాత్రిపూట వేస్తే ఉదయానికి వర్తిస్తుందా, ఫలితం ఉంటుందా లేదా అనే విషయాల గురించి తెలుసుకుందాం. చాలామంది స్త్రీలు ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రి కల్లాపు చల్లి ముగ్గు వేసి పడుకుంటారు. మరి ఈ ముగ్గు ఉదయానికి వర్తిస్తుందా లేదా, ఫలితం ఉంటుందా లేదా అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ చిన్న కథను తెలుసుకుని తర్వాత పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక ఇంటికి చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయిన ముగ్గురు పెద్దవాళ్ళు వచ్చారు. అప్పుడు ఆ ఇంటి ఇల్లాల వారితో ఇలా అంటుంది, లోపలికి రండి, నా భర్త వచ్చిన వెంటనే భోజనం పెడతాను అంటుంది. దానికి ఆ ముగ్గురు పెద్దవాళ్ళు ఇలా అన్నారు, మగవాళ్ళు లేని ఇంట్లో మేము భోజనం చేయం, నీ భర్త తిరిగి వచ్చిన వెంటనే ఇంట్లోకి వస్తామని వారు బయట అరుగు మీద కూర్చున్నారు. ఇక భర్త సాయంత్రం ఇంటికి వచ్చాడు. వెంటనే ఆ ఇల్లాలు ఆ ముగ్గురు దగ్గరకు వెళ్ళి, నా భర్త వచ్చాడు, మీరు లోపలికి రావడానికి అభ్యంతరం ఏం లేదు కదా అని అడిగింది. దానికి వారు ఇలా అన్నారు, మా ముగ్గురులో ఒక్కరు మాత్రమే మీ ఇంట్లోకి వస్తారు అని నియమం పెట్టగా ఇల్లాలు ఆశ్చర్యపోయింది. వారిలో ఒక పెద్ద ఆయన ఇలా అన్నాడు, నా పేరు ప్రేమ, ఇతని పేరు గెలుపు, ఈయన పేరు ఐశ్వర్యం, కాబట్టి మాలో ఒకరిని మాత్రమే ఆహ్వానించు అని అన్నాడు. ఇక వారు అలా అనగానే ఆ ఇల్లాలు మా ఇంటికి వచ్చింది దేవతలని గ్రహించింది. ఇక సంతోషంతో ఆ విషయాన్ని భార్య భర్తకు చెప్పింది. భర్త ఎంతో సంతోషించి వాళ్ళ అమ్మతో ఇలా అన్నాడు, మనకెప్పుడు కూడా గెలుపే ముఖ్యం, కాబట్టి ఆయన్నే పిలుద్దామన్నాడు. దానికి ఆ తల్లి ఇలా అంటుంది, గెలుపు ఒక్కటే ఉంటే ఏం లాభం, ఐశ్వర్యం లేకపోతే, కాబట్టి ఐశ్వర్య దేవతను ఆహ్వానిద్దామంటుంది. వారిద్దరి సంభాషణ విన్న కోడలు ఇలా అంటుంది, గెలుపు ఐశ్వర్యం కంటే ప్రేమ ఎంతో ముఖ్యమైనది. భార్యాభర్తలు కలిసి ఉండాలన్నా, అత్త కోడళ్ళ మధ్య మంచి సంబంధం ఉండాలన్నా, ఒక మంచి కుటుంబం కలిసిమెలిసి ఉండాలన్నా ప్రేమ చాలా అవసరం. ప్రేమ అనేది సుఖమైన జీవితానికి చాలా అవసరం అని చెప్పింది. ఆ మాటలు నచ్చి భర్త బయటకు వచ్చి, మీలో ప్రేమ అనే వ్యక్తి లోపలికి రావచ్చు అని చెప్పాడు. ఆ విధంగా ప్రేమ అనే వ్యక్తి లోపలికి రాగానే అతనితో పాటు గెలుపు, ఐశ్వర్యం కూడా వచ్చారు. అది చూసిన ఇంట్లో వారు ఆశ్చర్యపోయారు. దీనికి కారణం ప్రేమ ఎక్కడుంటుందో అక్కడ గెలుపు, ఐశ్వర్యం రెండు ఉంటాయి. ప్రేమ వెనకాలే వారిద్దరు నడుస్తారు. ఇదే భగవంతుని ఆజ్ఞ అన్నారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే ప్రేమ ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా గెలుపు, ఐశ్వర్యం కూడా ఉంటాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం లక్ష్మీదేవికి జ్యేష్ఠదేవికి సంబంధించిన ఒక చిన్న కథను ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సిరి సంపదలకు, ధైర్యానికి, విజయానికి ఆదిదేవత. ఇక జ్యేష్ఠదేవి దరిద్రానికి దేవత. వీరిద్దరూ ఒకే చోట ఉండలేరు. ఒకసారి వీరిద్దరికీ ఒక సందేహం వచ్చింది. అదేంటంటే ఇరువురిలో ఎవరు అందంగా ఉన్నారో అనే విషయం గురించి వాదన జరిగింది. ఇలా వారిద్దరూ వాదించుకున్న సమయంలో దారిన ఒక వ్యాపారి పోవడం చూసి ఇక వాదన ఆపేసి ఆ వ్యాపారిని అడిగి ఎవరు అందమైన వారో తెలుసుకోవాలని అనుకున్నారు ఆ ఇద్దరు దేవతలు. ఇక ఆలస్యం చేయకుండా జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి ఆ వ్యాపారి దగ్గరికి వెళ్ళారు.
ఆ వ్యాపారితో ఇలా అన్నారు. వ్యాపారి, మా ఇద్దరిలో బాగా అందంగా ఎవరున్నారు అని అడిగారు. అదేవిధంగా వారిద్దరు ఎవరో కూడా వివరించి చెప్పారు. వారిద్దరూ ఎవరో తెలుసుకొని ఇక ఆ వ్యాపారికి చెమటలు పట్టాయి. దరిద్రదేవత, ఐశ్వర్యదేవత ఇద్దరూ కంటికి కనిపించి అలా అడిగేసరికి వ్యాపారికి నోట మాట రాలేదు. వారిద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో లేక బాధపడాలో అర్థం కాలేదు ఆ వ్యాపారికి. ఏదైతే అదవుతుందని ఆ వ్యాపారి దేవతల ఇద్దరికి నమస్కరించాడు. ఇద్దరిలో ఎవరో ఒకరు అందంగా ఉన్నారని చెప్పినా రెండో వారి ఆగ్రహానికి బలవుతాననుకున్నాడు. ఇద్దరిలో లక్ష్మీదేవి అందంగా ఉంటుందని అందరికీ తెలుసు. కానీ నిజాన్ని చెప్తే జ్యేష్ఠదేవికి కోపం వచ్చి ఇంకా పేదవాడని చేస్తుందని కూడా తెలుసు. అలాగే లక్ష్మీదేవి అందంగా లేదని చెప్తే లక్ష్మీదేవి కోపానికి గురై తనకున్న ఈ సంపద కూడా లేకుండా చేస్తుందని మనసులో అనుకుంటున్నాడు. భలే చిక్కు వచ్చిందని భయపడ్డాడు ఆ వ్యాపారి. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యిలా ఉంది ఆ వ్యాపారి పని పరిస్థితి. ఇంతలో ఆ వ్యాపారికి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. వెంటనే ఆ వ్యాపారి, అమ్మ ఓ మహాలక్ష్మి, నీవు ఇంట్లోకి వచ్చే సమయంలో ఈ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ నీ అంత అందంగా ఎవరు ఉండరు తల్లి అంటాడు. అలాగే జ్యేష్ఠదేవితో, అమ్మ ఓ జ్యేష్ఠాదేవి, నీవు ఇంటి నుండి బయటకు వెళ్తుంటే నీ అంత అందం సొగసు వర్ణించడానికి మాటలు చాలవన్నాడు. అలా ఇంట్లో నుండి బయటకు వెళ్ళే సమయంలో నీ అందాన్ని ఎవరితో పోల్చలేమన్నాడు. ఆ వ్యాపారి ఎవరి మనసు నొప్పించకుండా చెప్పిన సమాధానం లక్ష్మీదేవికి మరియు జ్యేష్ఠాదేవికి చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇక ఇద్దరిని విజేతలుగా నిర్ణయించానని వారిద్దరూ అర్థం చేసుకున్నారు. ఇక దేవతలిద్దరూ ఆ వ్యాపారి చెప్పిన సమాధానానికి సంతోషపడి అక్కడి నుంచి అదృశ్యమయ్యారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లక్ష్మీదేవి, జ్యేష్ఠదేవి ఎవరికి వారు ఇద్దరం విజేతలమని అనుకుంటూ వెళ్ళారు. కానీ నిజానికి నిజమైన విజేత వ్యాపారి. ఎందుకంటే ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడమే కాకుండా జ్యేష్ఠదేవిని సైతం సంతృప్తి పరిచాడు. కాబట్టి నిజమైన విజేత ఆ వ్యాపారి మాత్రమే. ఇక మన వీడియోలోకి వస్తే, ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రిపూట కల్లాపి చల్లి ముగ్గు వేస్తే అది ఉదయం వేసిన ముగ్గుగా అవుతుందా, దాని ఫలితం ఉంటుందా లేదా అనే విషయాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఉదయం 6:30 లోపు ముగ్గు వేయాలి. ఇది మన hindu సంప్రదాయం ప్రకారం. రాత్రి వేసిన ముగ్గు యొక్క శక్తి తెల్లవారేసరికి పోతుంది. మనం ఎలాగైతే ఆహారాన్ని ఎప్పటికప్పుడు వండుకొని తింటామో అలాగే ముగ్గు కూడా ఎప్పటికప్పుడు వేస్తేనే ఫలితం ఉంటుంది. అంతేకాని ఉదయం క్రిందటి రాత్రి ముగ్గు వేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. అరుణోదయ వేళ, సూర్యోదయం వేళ మాత్రమే ముగ్గు వేయటం అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం 5:30 నుంచి 6:30 లోపు ముగ్గు వేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో చాలామంది రాత్రిపూట ముగ్గు వేసి ఉదయం వేయకుండా ఉంటారు. ఎప్పుడైనా ఇంటి ముందు ముగ్గు వేశాక దాని యొక్క శక్తి 6 గంటలు మాత్రమే ఉంటుంది. కాబట్టి రాత్రి వేసిన ముగ్గు ఉదయం సరిపోతుందిలే అని అనుకోకూడదు. రాత్రి వేయకపోయినా సరే ఉదయం మాత్రం తప్పనిసరిగా సూర్యకిరణాలు పడకముందే ఇంటి ముందు ముగ్గును వేసుకోవడం శుభప్రదం, లక్ష్మీప్రదం కూడా. హిందువులు ముగ్గుకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. ముగ్గులు ప్రతిరోజు ఇంటి ముందు వేయడం ప్రాచీన కాలం నుంచి వస్తున్న భారతీయ సాంప్రదాయం. స్త్రీలు ఉదయాన్నే ఇంటి ముందు వాకిలి శుభ్రం చేసుకుని పేడ నీళ్ళతో కల్లాపు చల్లి ఆ తర్వాత ముగ్గు పిండితో ముగ్గును పెడతారు.
ఇలా ఇంటి ముందు ముగ్గు వేయడానికి ఒక పరమార్థం కూడా దాగి ఉంది. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు పోకుండా ఉండడానికి ఇలా ముగ్గులు వేస్తారు. ఇలా నిత్యం ఇంటి ముందు ముగ్గు వేసి అలంకరిస్తే అలాంటి ఇంటికి లక్ష్మీదేవి దీవించి సిరుల వర్షం కురిపిస్తుంది. అంతేకాదు, బయట ఉన్న దుష్టశక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఇలా ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. కాబట్టి నిజానికి ముగ్గు వేయటం వల్ల అన్ని శుభాలు జరుగుతాయని పూర్వం నుండి మన పెద్దలు ఈ సాంప్రదాయాన్ని పెట్టారు. అంతేకాదు, మన పురాణాలలో ముగ్గుల గురించి కూడా చాలా ప్రత్యేకంగా చెప్పబడింది. కొంతమంది ముగ్గు వేసి చుట్టూ 4 అడ్డగీతలు గీయరు. కానీ అలా అసంపూర్ణంగా ముగ్గులు వేయటం లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. కాబట్టి ముగ్గును వేసి 4 వైపుల అడ్డగీతలు తప్పక గీయాలి. అలా గీస్తేనే ముగ్గు పూర్తయినట్లు లెక్క. అలాగే గుమ్మం ముందు ఓం, స్వస్తిక్ మరియు దేవుని ప్రతిమలున్న ముగ్గులు అస్సలు వేయకూడదు. ఎందుకంటే వీటిని తొక్కితే దరిద్రం చుట్టుకుంటుంది. ఏ ఇంటి ముందైతే ప్రతిరోజు ముగ్గులు వేస్తారో ఆ ఇంటికి దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడతాయి. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఏ ఇంటి ముందు అయితే నిత్యం ముగ్గులు వేస్తారో అలాంటి ఇంట్లో దరిదాపుల్లో కూడా భూత ప్రేత పిశాచాలు దరిచేరవని పురాణాలు వివరించడం జరిగింది. ముగ్గు వేసే సమయంలో చాలామంది పసుపు కుంకుమ ముగ్గుపై చల్లుతారు. కానీ అలా చల్లకూడదు. ఎందుకంటే ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలన్నా పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గుపై వేయకూడదు. పసుపు కుంకుమలను నేలను తాకకూడదు. అలా ఇంటి ముందు ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ చల్లడం వల్ల దాన్ని తొక్కడం జరుగుతుంది. పవిత్రమైన పసుపు కుంకుమలను తొక్కడం వల్ల మీకు అశుభం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది ముగ్గుపై పుష్పాలు వేస్తారు. కానీ అలా కూడా వేయకూడదు. పుష్పాలను ఒక గొబ్బెమ్మపై మాత్రమే పెట్టాలి. అంతేకాని పుష్పాల రేకులను చల్లడం, పుష్పాలను అలంకరించడం వంటివి కూడా చేయకూడదు. పండుగల సమయంలో లేదా సంక్రాంతి సమయంలో వేసే ముగ్గులలో రంగులను వేసుకోవచ్చు. కానీ వాటిల్లో కూడా పసుపు కుంకుమను అస్సలు వేయకూడదు. మేము చెప్పిన విధంగా ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు ఈ నియమాలు పాటిస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు అనేటివి రావు. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటిపై సిరుల వర్షం కురిపిస్తుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.